ఈ నెల 23వ తేదీన ఈ రాష్ట్రంలో ఆవిర్భవించబోతున్న నూతన రాజకీయ పార్టీకి సంబంధించి ఏర్పాట్లలో భాగంగా జిల్లాల పర్యటనలో భాగంగా ఈరోజు ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించిన నాయకులు, మిత్రులు, సన్నిహితులతోటి ఆత్మీయ సమావేశానికి ఇక్కడ హాజరవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత దశాబ్దాల కాలం నుండి సుదీర్ఘంగా పరిపాలించిన పార్టీలు కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ పార్టీల పరిపాలనలో, ఈ ప్రభుత్వాల పరిపాలనలో ఇప్పటి వరకు పనిచేసిన ముఖ్యమంత్రుల నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అన్ని రకాలుగా దోపిడీ చేయడం చేసే కార్యక్రమం చేశారు తప్ప ఈ రాష్ట్రంలో ఉన్న ఏ ఒక్క వర్గానికి, ఈ రాష్ట్ర ప్రజలకు ఏ విధంగానూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసము పాటుపడిన సందర్భాలు లేదు అనే విషయము ఈరోజు మనందరం తెలుసుకోవాలి. ఈ రాష్ట్రంలో వ్యవసాయ రంగం పూర్తిగా వెనకబడడానికి కారణము, అదేవిధంగా ఈ రాష్ట్రంలో యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక వలసలు వెళ్ళడానికి కారణము, ఈరోజు పారిశ్రామికంగా వెనకబడడానికి కారణము పూర్తిగా ఇప్పటి వరకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన ప్రభుత్వాలు కావచ్చు, పార్టీలు కావచ్చు, కేవలము ఈ రాష్ట్ర సంపదని దోపిడీ చేయడం కోసము, ఈ రాష్ట్రాన్ని కేవలం కొన్ని కుటుంబాల కబంధ హస్తాల్లో పెట్టుకొని అన్ని రకాలుగా వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు ఈరోజు దోపిడీ చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఏ ఒక్క వర్గానికి అభివృద్ధి చేయాలనే ఆలోచన ఏ ఒక్క ప్రభుత్వానికి, ఏ ఒక్క పార్టీకి లేదు. ఈ రాష్ట్రంలో రైతులు అభివృద్ధి చెందాలన్నా, యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కావాలన్నా, మహిళా అభివృద్ధి కావాలన్నా, అదేవిధంగా పారిశ్రామిక అభివృద్ధి కావాలన్నా, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వమైనా ఏర్పడడానికి వెన్నుదన్నుగా ఉండే బహుజనులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో రాజకీయ మార్పు కావాలని ఈ రాష్ట్రంలో ఉన్న 100కి 70-80% ప్రజలున్న వర్గాలు కోరుకుంటున్నారు. ఈ నూతన రాజకీయ మార్పు ఈ నెల 23వ తేదీన విజయవాడ, గుంటూరు మధ్యలో ఉన్న నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్న ప్రజా చైతన్య వేదిక ప్రాంగణంలో లక్షలాది మందితో నూతన రాజకీయ పార్టీ ఆవిర్భావం జరగబోతోంది. ఈ నూతన రాజకీయ పార్టీ ఆవిర్భావము ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో ఉన్న దోపిడీ పార్టీల అంతానికి మొదటి అడుగుగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న దోపిడీ అయితే కావచ్చు, అణగారిన వర్గాలను అణిచివేసే కార్యక్రమాలు కావచ్చు, రౌడీ రాజకీయాలు, హత్యా రాజకీయాలు, అదేవిధంగా వెన్నుపోటు రాజకీయాలు, వీటన్నింటికీ కూడా అంతం పలికే రోజులు తొందరలో ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.